హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే sixth class science నుండి టెన్త్ మరియు లెవెన్త్ లెసన్, ఈ టూ లెసన్స్ కంప్లీట్ చేసేసుకుంటే సిక్స్త్ సైన్స్ మొత్తం కంప్లీట్ చేసుకున్నట్టేనండి. అయస్కాంతాలతో సరదాలు లెవెన్త్ లెసన్, మన చుట్టూ ఉన్న గాలి. అసలు పీడిఎఫ్ ఏ విధంగా ఇవ్వడం జరుగుతుందో ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇక్కడ టూ లెసన్స్ సంబంధించిన కంప్లీట్ మ్యాటర్ ఉంటుంది. ఈ మ్యాటర్ అంతా కంప్లీట్ అయిపోయాక ఈ లెసన్ వెనక బ్యాక్ సైడ్ ఆన్సర్స్ అదే ఇక్కడ చూడండి, లెవెన్త్ లెసన్ స్టార్ట్ అయింది కదా. ఈ లెసన్స్ కూడా కంప్లీట్ అయిపోయాక ఇక్కడ చూడండి, అయస్కాంతాలతో సరదాలు ప్రాక్టీస్ బిట్స్. సో ఇలా మీకు మ్యాటర్ అంతా ఇచ్చిన తర్వాత ఇలా ప్రాక్టీస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. అంటే రివిజన్ అనమాట. ప్రాక్టీస్ బిట్స్ అంటే ఫోర్ ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ రివిజన్ అనమాట. మీరు చదివిన మ్యాటర్కి అసలు బిట్ ఎలా ఫ్రేమ్ అవుతుంది, సో ఏ విధంగా అడగడానికి అవకాశం ఉందని ఇలా మీకు టాపిక్ అయిపోయిన వెంటనే, అంటే మ్యాటర్ ఇచ్చిన వెంటనే మీకు బిట్స్ రూపంలో అయితే ఇలా ఇవ్వడం జరుగుతుంది రివిజన్లా చేసుకోవడానికి. సిక్స్త్ సైన్స్ అయితే ఇలా చేయడం జరిగిందండి. మీకు కావాలనుకుంటే తీసుకోండి, కేవలం ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మీరు ప్రింట్ తీసుకొని చేసుకోవచ్చు, చదువుకోవచ్చు. సో మన ఛానల్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ ఎప్పుడు టెక్స్ట్ బుక్లు మాత్రమే బేస్ చేసుకుని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది. మీరు చేసే సపోర్ట్ ఏంటంటే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చెప్తే ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం.
టెన్త్ లెసన్ అయస్కాంతాలతో సరదాలు. మొదటిసారిగా సహజ అయస్కాంతమును ఈ దేశస్థులు గుర్తించారు. గ్రీసు దేశస్థులు మ్యాగ్నెస్ అనే గొర్రెల కాపరి. బలమైన సహజ అయస్కాంత పదార్థం లోడ్స్టోన్. దీనిని మ్యాగ్నెటైట్ అని కూడా పిలుస్తారు. ఏ ప్రాంతంలో మొట్టమొదటి మ్యాగ్నెటైట్ కనుగొనబడిందని కొంతమంది ప్రజలు నమ్ముతున్నారు? మెగ్నీషియా ప్రాంతంలో. ఇనుమును ఆకర్షించే ధర్మం కలిగిన పదార్థాలను ఏమంటారు? అయస్కాంతాలు. సహజంగా లభించే లభించే ఈ పదార్థాలకు వారు అయస్కాంతాలని పేరు పెట్టారు. అనంతరం ఇనుప ముక్కల నుండి అయస్కాంతాలను తయారు చేసే ప్రక్రియను ఏమంటారు? కృత్రిమ అయస్కాంతం. కృత్రిమ అయస్కాంతాలకు ఉదాహరణ దండయస్కాంతం, గుర్రపునాడ అయస్కాంతం, స్తూపాకార లేదా గుండ్రటి చివర్లు గల అయస్కాంతం. అయస్కాంతం వైపు ఆకర్షించబడిన పదార్థాలను ఏమంటారు? అయస్కాంత పదార్థాలు. అయస్కాంత పదార్థాలకు ఉదాహరణ ఇనుము, నికెల్ లేదా కోబాల్ట్. అయస్కాంతం వైపు ఆకర్షించబడిన పదార్థాలను ఏమంటారు? అనయస్కాంత పదార్థాలు. ఈ అనయస్కాంత పదార్థాలకు ఉదాహరణ ఏంటంటే చెక్క, ప్లాస్టిక్, రబ్బరు, గాజు, కాగితం, రాగి, బంగారు, వెండి, అల్యూమినియం, జింక్, టైటానియం మరియు ఇత్తడి. ఇవన్నీ అనయస్కాంత పదార్థాలకు ఉదాహరణ. చైనాలోని ఏ చక్రవర్తి ఒక రథంపై ఏ దిశలోనైనా తిరగలిగే ఒక స్త్రీ విగ్రహం దారి చూపుతున్నట్లుగా చాచిన చేయి కలిగి ఉంటుంది? హోయాంగ్ టీ అనే చక్రవర్తి రథంపై. అది ఎల్లప్పుడూ దక్షిణ వైపుతో చూపుతూ నిశ్చల స్థితిలో ఉంటుంది. చక్రవర్తి తన రథంపై కొత్త ప్రదేశాలకు కొత్త ప్రదేశాలకు వెళ్ళినప్పుడు విగ్రహం యొక్క చాచిన చేతిని చూడటం ద్వారా అతడు దిక్కులను గుర్తించుకోగలిగేవారు.
స్వేచ్ఛగా వ్రేలాడదీసిన దండయస్కాంతం ఎల్లప్పుడూ ఏ దిశలు సూచిస్తాయి? ఉత్తరం మరియు దక్షిణం. ఉత్తరం వైపు చూపే అయస్కాంతం యొక్క చివరను దాని ఉత్తర కొన లేదా అయస్కాంతం యొక్క ఉత్తర ధ్రువం అని అంటారు. దక్షిణం వైపు చూపే మరొక చివరను దక్షిణ కొన లేదా అయస్కాంతం యొక్క దక్షిణ ధ్రువం అంటారు. ప్రతి అయస్కాంతానికి ఎన్ని అయస్కాంత ధ్రువాలు ఉంటాయి? రెండు. ఒకటి ఉత్తర ధ్రువం, రెండు దక్షిణ ధ్రువం. శతాబ్దాలుగా ప్రయాణికులు దిక్కులను కనుగొనడానికి ఈ లక్షణాన్ని ఉపయోగిస్తున్నారు. పురాతన కాలంలో ప్రయాణికులు ఎల్లప్పుడూ తమతో తీసుకెళ్లే సహజ అయస్కాంతాలను దారంతో వేలాడదీయడం ద్వారా దిక్కులను కనుగొనేవారని చెప్తారు. తర్వాత కాలంలో అయస్కాంతాల యొక్క ఈ లక్షణం ఆధారంగా ఒక పరికరం అభివృద్ధి చేయబడింది. దీన్నే దిక్సూచి అని పిలుస్తారు. రెండు అయస్కాంతాల విజాతి ధృవాలు ఒకదానికొకటి ఆకర్షించుకుంటాయి, సజాతి ధృవాలు ఒకదానికొకటి వికర్షించుకుంటాయి. అయస్కాంత ధర్మాలను కోల్పోయే సందర్భాలు: అయస్కాంతాలను వేడి చేసినప్పుడు, సుత్తితో కొట్టినప్పుడు, కొంత ఎత్తు నుండి పడేసినప్పుడు, సరిగ్గా భద్రపరచకపోతే అయస్కాంతాలు వాటి లక్షణాలను కోల్పోతాయి. ఇవి లెసన్ వెనకతల బిట్స్ అండి. కృత్రిమ అయస్కాంతాలు దండాయస్కాంతం, గుర్రపుడెక్క మరియు డాష్ వంటి వివిధ ఆకృతుల్లో తయారు చేయబడతాయి. స్తూపాకార ఆకృతులు వంటి వివిధ ఆకృతుల్లో తయారు చేయబడతాయి. కాగితం డాష్ పదార్థం కాదు, అయస్కాంత పదార్థం అనేది కాదు. గతంలో నావికులు డాష్ వేలాడదీయడం ద్వారా దిక్కులను కనుగొనేవారు. అయస్కాంతం కాదండి, అయస్కాంత దిక్సూచిని వేలాడదీయడం ద్వారా దిక్కులను కనుగొన్నారు. ఈ క్రింది వాటిలో సరైనది. ఒక స్తూపాకార అయస్కాంతానికి ఒకే ఒక ధ్రువం ఉంటుంది, తప్పు, రెండు ధ్రువాలు ఉంటాయి. కృత్రిమ అయస్కాంతాలను గ్రీస్లో కనుగొన్నారు. కృత్రిమ అయస్కాంతాలు కాదండి, సహజ అయస్కాంతాలను గ్రీస్లో కనుగొన్నారు మ్యాగ్నస్ అనే స గొర్రెల కాపరి. అయస్కాంతం యొక్క సజ సజాతి ధ్రువాలు ఒకదానికొకటి వికసించుకుంటాయి, రైట్. దండాయస్కాంతాన్ని ఇనుపరజనికి దగ్గరగా తీసుకొచ్చినప్పుడు దాని మధ్య భాగంలో ఎక్కువగా అంటుకుంటుంది, ఇది రాంగ్, ఒకలాగే అంటుకుంటుంది. దండాయస్కాంతాలు ఎల్లప్పుడూ ఉత్తర దక్షిణ దిశలను చూపుతాయి, కరెక్ట్ అండి. ఏ ప్రదేశంలోనైనా తూర్పు పడమర దిశను కనుగొనడానికి దిక్సూచిని ఉపయోగించవచ్చు, కరెక్టే. రబ్బర్ ఒక అయస్కాంత పదార్థము, ఇది రాంగ్ అండి. రబ్బర్ అనేది అనయస్కాంత పదార్థం. పెన్సిల్ను చెక్కే మర ప్లాస్టిక్తో తయారు చేయబడినప్పటికీ అయస్కాంతం యొక్క రెండు ధ్రువాలచే ఆకర్షించబడుతుంది. దానిలో కొంత భాగాన్ని తయారు చేయడానికి ఉపయోగించిన పదార్థం ఇనుము. టెన్త్ లెసన్ సంబంధించిన బిట్స్ అయ్యాయండి. ఇప్పుడు లెవెన్త్ సంబంధించి లెవెన్త్ లెసన్ సంబంధించిన బిట్స్. మన చుట్టూ ఉన్న గాలి. క్రింది వాటిలో సరైనది. గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది. గాలి మన చుట్టూ ఉన్న అన్ని ప్రదేశాల్లో ఉంటుంది. గాలికి రంగు లేదు, మనం దాని గుండా కూడా చూడగలం. అది పారదర్శకమైనది. మన భూమి పలుచని గాలిపొరతో చుట్టబడి ఉంది. ఈ పొర భూమి ఉపరితలం నుండి అనేక కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. దీన్ని ఏమంటారు? వాతావరణం. పర్వతారోహకులు ఎత్తైన పర్వతాలు ఎక్కేటప్పుడు తమతో ఆక్సిజన్ సిలిండర్లను తీసుకెళ్తారు. ఏ శతాబ్దం వరకు ప్రజలు గాలి కేవలం ఒక పదార్థం అని భావించేవారు? పద్దెనిమిదో శతాబ్దం వరకు. ఈ క్రింది వాటిలో సరైనది. గాలి అనేక వాయువుల మిశ్రమం. గాలి నీటి ఆవిరిని కలిగి ఉంటుంది.
కొవ్వొత్తి మండడానికి సహాయపడే గాలిలోని అంశము లేదా వాయువు ఆక్సిజన్. కొవ్వొత్తి వెలగడానికి సహాయపడని గాలిలో అధిక భాగం గల వాయువు నైట్రోజన్. మూసి ఉన్న గదిలో ఏదైనా పదార్థం మండుతు మండుతుంటే మనకు ఊపిరి ఆడనట్లు అనిపించడం కారణమైన వాయువు కార్బన్ డైఆక్సైడ్. క్రింది వాటిలో సరైనది. మన చుట్టూ ఉన్న గాలిలో కార్బన్ డైఆక్సైడ్ స్వల్పంగా ఉంటుంది. మొక్కలు మరియు జంతువులు శ్వాసక్రియలో ఆక్సిజన్ను ఉపయోగించుకొని కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తాయి. మొక్కలు మరియు జంతువుల పదార్థాలు మండటం ద్వారా ఇతర వాయువులతో పాటు విడుదలయ్యే వాయువు కార్బన్ డైఆక్సైడ్. క్రింది వాటిలో సరైనది. గాలిలో కొన్ని వాయువులు, నీటి ఆవిరి, ధూళి కణాలు ఉంటాయి. గాలిలో గల ధూళి కణాల ఉనికి ఎప్పటికప్పుడు మరియు ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ముక్కులో గల సూక్ష్మమైన వెంట్రుకలు, శ్లేష్మము శ్వాస వ్యవస్థలోనికి ధూళి కణాలు రాకుండా అడ్డుకుంటాయి. గాలిలో గల వాయువుల్లో ప్రధానమైనవి నైట్రోజన్, ఆక్సిజన్. కొద్ది మొత్తంలో కార్బన్ డైఆక్సైడ్ మరియు అనేక ఇతర వాయువులు అయినప్పటికీ గాలి సంఘటనం ప్రాంతాలను బట్టి మారుతూ ఉంటాయి. నైట్రోజన్, ఆక్సిజన్ వాయువులు కలిసి గాలిలో ఎంత శాతం వరకు ఉంటాయి? తొంభై తొమ్మిది శాతం వరకు. గాలిలో కార్బన్ డైఆక్సైడ్ మరియు కొన్ని ఇతర వాయువులు, నీటి ఆవిరి ఎంత శాతం వరకు ఉంటాయి? One percent. ఈ క్రింది వాటిలో సరైనది. నీటిలో నివసిస్తున్న జంతువులు నీటిలో కరిగి ఉన్న ఆక్సిజన్ను ఉపయోగించుకుంటాయి. మొక్కలు కూడా శ్వాసక్రియలో ఆక్సిజన్ను వినియోగించుకుంటాయి. అయితే అవి వినియోగించుకున్న దానికన్నా ఎక్కువ ఆక్సిజన్ను ఉత్పత్తి చేస్తాయి. గాలిమర ఉపయోగం బోరుబావి నుండి నీటిని తోడడానికి, పిండి మర పనిచేయడానికి, విద్యుత్ ఉత్పత్తి కూడా ఉపయోగిస్తారు. క్రింది వాటిలో సరైనది. పడవలు, గ్లైడర్, పారాచూట్ మరియు విమానాల కదలికకు గాలి సహాయపడుతుంది. గాలి యొక్క ఉనికి వలననే పక్షులు, గబ్బిలాలు, కీటకాలు ఎగరగలుగుతున్నాయి. అనేక మొక్కల్లో విత్తన వ్యాప్తికి, పరాగరేణువుల వ్యాప్తికి గాలి సహాయపడుతుంది. జలచక్రంలో గాలి ఒక ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఫాస్ట్గా వెళ్ళిపోవడానికి కారణం కూడా మీరేనండి, ఎందుకంటే మీకు టైం వేస్ట్ అవ్వకూడదనే ఉద్దేశంతో. శ్వాసక్రియకు గాలిలోని ఏ వాయువు అవసరం? ఆక్సిజన్. భూమి చుట్టూ ఆవరించున్న గాలి పొరను డాష్ అంటారు, వాతావరణం అంటారు. ఆకుపచ్చని మొక్కలు తమ ఆహారం తయారీలో ఉపయోగించుకునే గాలిలోని అంశము కార్బన్ డైఆక్సైడ్. గాలి ఉనికి కారణంగా సాధ్యమయ్యే ఐదు కార్యకలాపాలు: కిరణజన్య సంయోగక్రియ, మేఘాల నిర్మాణం, శ్వాసక్రియ, ట్రాన్స్పిరేషన్, విన్నింగ్.
సో ఇది టీచర్స్ టోటల్గా ఫార్టీ ప్లస్ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు ఈ వీడియోస్ని యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మీ చేసే సపోర్ట్ ద్వారా మరెన్నో వీడియోస్ చేయడానికి నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. లైక్ చేసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you thank you for watching.